నమస్కారం ఏమంటున్నావ్ నేను మొదటి మాదిరి ఉండి నింటే నాకు గతి పట్టేది కాదంటాను భూ దాక్ష నిష్టివే అరయముతో వేసుంది నేనేం మాట్లాడిన విత్ ప్రూఫ్ ఇసుక మీనా ఉన్నాయి అది లేఅవుట్ లో డబ్బులు తీసుకున్నావు తోపులున్నాయి కూర్చొని మాట్లాడతా రాసుకు నీ ఇంట్లో ముంచుపడి స్థలంలో కట్టినా ప్రూఫ్ ఉంది సోలార్ భూమిని అంతా ఆక్రమించుకొని భూములు చేసుకున్నావు నువ్వు రేపు అడుగు ప్రూఫ్లు పంపి అడిగితే నేను పంపిస్తాను నీకు నేను ప్రూఫ్తోనే మాట్లాడతానా దయచేసి అప్పుడు మాదిరి ఉంటే ఇప్పుడు నీ గతి కట్ పట్టింది కదా రే ఎప్పుడో నువ్వు చేసుకున్న చేసలకి కొద్ది నీకు గతి పట్టింది ఊర్లో అసహించుకుంటున్నారు ఏమనంటే అంటే కోర్ట్ అంటావు కోర్ట్

ఒకటి కాదు అయ్యా ఒకటి కాదు ఈ బుద్ధు నువ్వు ఏదో అంటారా ఇవన్నీ పెంచులో వచ్చినేటివి గవర్నమెంట్ ఆంధ్రప్రదేశ్ పోలీస్ డిపార్ట్మెంట్ ఏంటి వయస్కర ఐదేళ్ళలో ఐదేళ్ళు బహిష్కరణ ఏమే నువ్వు ఏందో మాట్లాడుతావు పొద్దున్న ఒకరు నాకు ఆర్డర్ వచ్చింది కోర్టులో ఆర్డర్ వచ్చింది కోర్టులో ఆర్డర్ వచ్చిందని హైకోర్ట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అమరావతి ఊరికి తీసుకురాని వచ్చింది చూస్తారా అమరావతి హైకోర్టు ఆర్డర్ వస్తే పోయి ఎస్పి గారికి ఇచ్చినా వేసినాం చూడు ఏమొచ్చింది ఆ బొద్దు మరి ఆ బొద్దు పంపిలేదే పోలీసు వాళ్ళు అంటే నీ కనసందుల్లో మెలిగినారా పోలీసు ఇవన్నీ ఆర్డర్లే లాస్ట్ గా ఆడిపోయినాము ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా కూడా పోయినాము సుప్రీం కోర్టు పోతే అనింది తీసుకోండి అన్నారు మరి ఆ బదు పోలీసులు దీ చెప్పు చేతుల్లో నెరబో తెలుసు వాళ్ళు ఏమే ఎక్కడికి పోయినాం ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా పోతే అమ్మాయి ఎస్పీకి రాస్తో చూసి సెటిల్ చేసి ఆ అబ్బాయిని ఇంటికి ఎన్నిసార్లు పోయినా కోర్టుకి కోర్టు మాకు రిలీఫ్ ఇచ్చింది లా అండ్ ఆర్డర్ అనేది ఒకటి ఉంది కోర్టులో రిలీఫ్ ఇచ్చినా కోర్టులో అన్ని ఆర్డర్లు ఇచ్చినా లా అండ్ ఆర్డర్ అంటారు ఈ బొద్దు లా అండ్ ఆర్డర్ నీకును లాడిపో ప్రజలకి లాంటి ఆడోళ్ళు కూడా నిన్ను వదిలిపెట్టారు ఎన్ని చూపండి ఆడర్లు కోటాడర్లు అన్ని కోర్ట్ ఆడర్లు లేవు అప్పై చెప్పుడు మళ్ళీ కోట్లాడరు లేవు ఎన్ని ముప్పై ఆరు కోట్ ఆడర్లు నీకుండేది మూడే ఆ ముప్పై ఆరు కోటాడర్లు వేగార్థం చేసేవే ఆంధ్రప్రదేశ్ స్టేట్ హ్యూమన్ ఆడూడ పోతే ఆడ కూడా ఇచ్చింది ఆయన పోలీసు వాళ్ళు ఎండు తిరుగు మరి ఆ బొద్దు లేదే ఈ బొద్దు వచ్చింది నీకు ఇంకో లేదా లా అండ్ ఆర్డర్ లా అండ్ నీకు ఒకరు కాదు శత్రువు పాడి పద్ధతిలోనే కాదు మొత్తం కాన్సెస్ లో శత్రువులు ఏం చేసినావని అసలు ఈ రోజు నీకు నీ మనుషులు ఉన్నారు పోని వైఎస్ఆర్లో రాణిడ ఏమైనా పోయినారా లేదే ఇవన్నీ గవర్నమెంట్ ఆఫ్ అన్ని హైకోర్టు ఏది కూడా దాచ నీకు పంపించకుండా కాపీ పంపిస్తా ఆల్రెడీ ఇచ్చినా మీ మీ జైల్ కు మీ ఎమ్మెల్యేలకు అందరికి కాపీ ఇచ్చినా పొద్దున్నో ఏం ప్లేం చేస్తారో ఒళ్ళు నువ్వు చేసినా దీనికి ఊరు ప్రజలు ఐదేళ్ళు బహిష్కరిస్తాయి మీడియా అయినా ఏం చేసేవి అది ఎట్లా నీ నీకు వర్తించదా నా ఆయన తండ్రి ఆ బుద్ధులు పోలీసు వాళ్ళు లా అండ్ ఆర్డర్ అని రాని నీ బుద్ధి లా అండ్ ఆర్డర్ అని రాని పొద్దున్న ఎందుకు నువ్వు పొద్దున్న పోలీసు వాళ్ళు ఎప్పుడు పెట్టుకున్నావు సార్ ఆ రోజు మేము వచ్చినాం మీకు వచ్చినాడు ఇప్పుడు కూడా ఆ ఉన్నారు ఈడ తీసుకెళ్లి కర్ణాటక బార్డర్ లో వచ్చినారు కాబద్దు మేము పోలీసు ఎస్కడ్తో రాలేదు రా పొద్దున ఎందుకు పోలీసు మీకు ఇచ్చారు హైకోర్టు రా పొద్దున ఎందుకు పోలీసు చేస్తాను మేమంతా ఉండలా మేమంతా ఉండలేదా రా నువ్వే చెప్తాం మేము నలుగురు మా ఇది మంది నువ్వే చెప్తాం ఇది 앵글, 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 압������������������������������ ಎನ್ನಡೆ ಅಲ್ಲಿ ಇತ್ತು ಹ್ ಹೈತೆ ಇದೇ ಪಾ ಕಾರ್ಯಕರ್ತರುొక్క ಕೇಸ್ ಬಟ್ನಾಮಿ ಈ ಕಾರ್ಯಕರ್ತರು ಹಿಂದಿ ಮಾತನಾಡತನ ಓರ್ಜ ಲಾರ್ಡ್ ಆರ್ಡರ್ ಯು ನೋ ದ ಮೀನಿಂಗ್ ಆಫ್ ಲಾರ್ಡ್ ಆರ್ಡರ್ ಇಂತ ಕೋರ್ಟ್ ಉನ್ನ ಅಂತ ಏವ ಉನ್ನ ಫೈನಲ್ ಪೊಲೀಸ್ ಯಾಕೋ ಬಿಸ ಐದಲ್ಲ ಹ ్రహ్మాండంగా అమ్ముకుంటువే ఎవరో నొత్తాడు పవర్ ఉండింది దా బు ఈ బుద్ధి అంతగా బాధపడతాను ఐదేళ్ళు చెప్పినాడు మా జగన్ అన్న చెప్పినాడు ఏం చెప్పినాడు సమాచారం పోయింది కళ్ళు పోసుకుంటే మూడేళ్ళు అయిపోతుంది అంత అసలు జగన్ జరగాల్సిన పని నిన్న ఎలక్షన్ ఎందుకు కుప్ప మున్సిపల్ ఎలక్షన్ ఎట్ట జరిగింది ఆయన అప్పుడే అన్నాడు ఈ చేత చేస్తే ఈ చేతో అనువుచ్చి లేదు స్వామి ఈ చేత చేస్తే ఈ చేత్తే అనుభవించాలి నువ్వు ఇచ్చా నిన్ను తాడు బదిరి నేనైతే లేదు నేను అంత ఇదే కాదు డెబ్బై మూడేళ్ళు నాకు ఇంకా ఏంటి చెప్పు కష అవుతా జవాబు చెప్పాలా తాడు బద్ద జనానికి ఏం చేస్తారు వద్దు నేనే నీకు ఆర్డర్ ఉంది మాకు లేవా కోటాడు మాకు లేవా కోర్ట్ ఆర్డర్ వాడు ఇంటికి ఒక్కడే వచ్చిన వాడు పోలీసు వందలా నేను పెద్ద అది అప్పుడు మాదిరి ఉంటే నువ్వు ఈసారి పోలీసు వాళ్ళు ఉన్నద్దు నీకేమిచ్చింది ఇవ్వద్దు ఇవ్వచ్చింది నీకు తొమ్మిది ఇవ్వద్దు రా పోలీసు ఎందుకంటే పోదు రానీ లేనిలే అని మేము మేము వచ్చినా వచ్చినాము ఇన్న పట్టకు పోయారు పల్లెబోది పల్లెసి మేము ఇప్పుడు దాస్ పెట్టుకోలేదు ఈ మాదరే గా గోపాల్ చెప్పు ఆయన అంటే నేరా కుమాదరు ఉంటే అప్పుడు సాయే దిస్కం బుట్టండిరా ఓంట ఓ దిదొ చెంది మీ కొనుంది ఫిజోరో జీపు ఏకొంత మెర్సిడెస్ ఉంది ఆడి ఉంది BMW ఉంది లేకు చిన్నది కూడా రాదిలే ఉన్నా వదడ ఉన్నాల అప్పుడు ఊరి పోలీసలు ఉన్నారు కదా ము చేస్తారా కష్టపడిన వాళ్ళు బాధపడిన వాళ్ళు నష్టపోయిన వాళ్ళు ఉంటారు అది కోర్టు ఏం చేస్తుంది మరి కోర్టు ఏం చేసింది చెప్పు అయిపో ఎవరి మీద రాస్తా ధిక్కరించినారని పోలీసుల మీద పెట్టు మన బోధేవి కదా ఇందుదంటారు నన్ను దంటారు ఎట్లా ఊరుకున్నారు తాడుకున్నప్పుడు నాకంటే ఆ సత్వ కూడా లేదు సదవ అంత పిల్లలు బాగున్నారు స్పెట్టర్ ఎందుకంత చూస్తా మున్సిపాలిటీ ఎందుకు కట్టిన నేను అప్పుడు ఉన్నట్లుంటే అప్పుడేమంటాను ఇప్పుడు ట్రై చేసుకుంటాము ట్రై చేసుకోలే కొంద నేను అప్పుడు ఉన్నట్టుంటే అప్పుడు ఉన్నట్టుంటే అప్పుడు ఫ్రాక్చర్ అందరు చేశారు కొందరు మొదలు నలభై యాభై పుద్దుకునే రోజులు ఉన్నాయి ఇప్పుడు ఒప్పుకోరు అయినా మాకు హైగా ఉండు ఏముండు నేను బహిష్కరించలే అది కూడా ఏదో మా వాళ్ళు ట్రై డ్రైవ్ చేస్తానంటే కోర్టుకు పోయి బహిష్కరించాలను ఈ కొడుకు అయితే ఆడపిల్లలు ఆడపిలు ఎస్టీ పొందుతాడు నమస్కారం నాన్న ఎన్ని కోర్టు ఆర్డర్లు ఇచ్చిన చెప్పుకోరుడు ఇదే పెడతాడు రేపు ఇవే పెడతాడు రేపు సుప్రీంకోర్టు కూడా పోయొచ్చినారు వచ్చినారు ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకి పోయి వచ్చినారు హ్యూమెన్ రోడ్స్కి పోయి వచ్చినారు బెంచ్కి పోయిచ్చినారు పోతా ఉండవు అంతేగాని పొద్దున్నోజంతా హాయిగా ఉండి ఇంట్లో ఇంట్లో హాయిగా ఉండు ఆ కౌంట్ గుండో చూసుకో అది కూడా ఎప్పుడైతే ఇస్తారు

মাদদনানে <inaudible> ওনানোনানে.